ఇండియా శ్రీలంక మధ్య ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు జరుగుతున్నాయి. ఇప్పటికే మూడు జరిగాయి. మూడిట్లోనూ ఇండియా గెలిచి సిరీస్ కైవసం చేసుకుంది. నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ తిరువనంతపురంలో జరుగుతుంది. శ్రీలంక టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. గత మూడు మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసింది శ్రీలంక, ఇప్పుడు ఫీల్డింగ్ చేస్తుంది. ఈ మ్యాచ్లో జెమిమా రోడ్రిగ్స్, క్రాంతి గౌడ్లకి రెస్ట్ ఇచ్చి హర్లీన్ డియోల్, అరుంధతి రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. స్మృతి మందన, Shafali వర్మ బ్యాటింగ్కి రాగా షహాని బౌలింగ్ వేసింది. మొదటి బంతిని స్మృతి మందన ఫోర్ కొట్టింది. మొదటి ఓవర్లో పది రన్స్, మూడో ఓవర్లో పది రన్స్, నాలుగో ఓవర్లో పది రన్స్ కొట్టారు. ఆరో ఓవర్కి అరవై ఒక్క రన్స్ కొట్టారు. స్మృతి మందన తన ఇరవై ఏడో పరుగు వద్ద పదివేల రన్స్ పూర్తి చేసింది. అన్ని ఫార్మేట్లలో కలిపి పదివేల రన్స్ పూర్తి చేసింది. పదివేల రన్స్ పూర్తి చేసిన వారిలో నాలుగో బ్యాటర్ స్మృతి మందన. మొదటి ప్లేస్లో మిథాలీ రాజ్, సెకండ్ ప్లేస్లో సూజీ బేట్స్, మూడో ప్లేస్ చార్లెస్ ఎడ్వర్డ్స్ ఉన్నారు. షఫాలీ వర్మ ముప్పై బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసింది. ఇది తనకు పద్నాలుగో హాఫ్ సెంచరీ. వరుసగా మూడో హాఫ్ సెంచరీ చేసింది టీ ట్వంటీలో. పన్నెండో ఓవర్లో స్మృతి మందన హాఫ్ సెంచరీ చేసింది. తనకి ఇది ముప్పై రెండవ హాఫ్ సెంచరీ టీ ట్వంటీలో. పన్నెండో ఓవర్లో ఇరవై రన్స్ వచ్చినాయి. పన్నెండో ఓవర్కి నూట ఇరవై రన్స్ కొట్టారు. మొదటి పది ఓవర్లు షఫాలీ వర్మ రఫ్ ఆడిచ్చింది. పది ఓవర్ల తర్వాత స్మృతి మందన సిక్స్లు ఫోర్లతోటి మ్యాచ్లోని స్కోర్ బోర్డుని పరిగెత్తించింది. పదహారవ ఓవర్లో నలభై ఆరు బాల్కి డెబ్బై తొమ్మిది రన్స్ కొట్టిన షఫాలీ వర్మ అవుట్ అయింది. స్మృతి మందన, Shafali వర్మ మధ్య పార్ట్నర్షిప్ నూట అరవై రెండు. టీ ట్వంటీల్లో ఇదే అత్యధికం ఇండియా తరపున. రిచా ఘోష్ బ్యాటింగ్ వచ్చింది. స్మృతి మందన నలభై ఎనిమిది బంతుల్లో ఎనభై రన్స్ కొట్టి శివాని బౌలింగ్లో అవుట్ అయింది. పంతొమ్మిదో ఓవర్లో రిచా ఘోష్ ఇరవై మూడు పరుగులు కొట్టింది. మూడు సిక్స్లు ఒక ఫోర్ కొట్టింది. చివరి ఓవర్లో పద్నాలుగు రన్స్ కొట్టి ఇరవై ఓవర్లకి రెండు వందల ఇరవై ఒక్క రన్స్ కొట్టారు. రెండు వికెట్లు పడ్డాయి. టీ ట్వంటీలో ఇండియా తరపున రెండు వందల ఇరవై ఒక్క రన్స్ అత్యధిక స్కోర్ ఇదే. శ్రీలంక బ్యాటింగ్ వచ్చింది. హాసిని పెరేరా ఆటపట్టు బ్యాటింగ్కి రాగా రేణుకా సింగ్ ఠాకూర్ బౌలింగ్ వేసింది. హాసిని పెరేరా మొదటి బాల్ ఫోర్ కొట్టింది. ఈ ఓవర్లో మొత్తం పన్నెండు రన్స్ వచ్చాయి, మూడు ఫోర్లు కొట్టారు. చమర ఆటపట్టు తన నూట యాభైవ టీ ట్వంటీ మ్యాచ్ ఆడుతుంది. రెండో ఓవర్ అరుంధతి రెడ్డి బౌలింగ్ పద్నాలుగు రన్స్ కొట్టారు, మూడు ఫోర్లు కొట్టారు దీంట్లో.
మూడో ఓవర్ దీప్తి శర్మ వేసింది. దీంట్లో కూడా పద్నాలుగు రన్స్ కొట్టారు. ఇరవై ఒక్క బాల్స్కి యాభై రన్స్ కొట్టారు శ్రీలంక బ్యాటర్స్. ఓపెనర్స్ ఇద్దరు చాలా దూకుడుగా ఆడుతున్నారు. ఆరో ఓవర్లో అరుంధతి రెడ్డి బౌలింగ్లో హాసిని పెరేరా అవుట్ అయింది. పవర్ ప్లేలో ఆరో ఓవర్కి అరవై రన్స్ కొట్టారు. పదకొండు ఓవర్కి వంద రన్స్ కొట్టారు. చమారా ఆటపట్టు, ఇమిషా దిల్షన్ బాగా ఆడుతున్నారు. పద్నాలుగు ఓవర్లో హాఫ్ సెంచరీ చేసింది చమారా ఆటపట్టు. ముప్పై నాలుగు బంతులోనే యాభై రన్స్ కొట్టింది. అదే ఓవర్లో వైష్ణవి శర్మ బౌలింగ్లో చమారా ఆటపట్టు అవుట్ అయింది. తర్వాత రెగ్యులర్గా వికెట్లు పట్టడం వల్ల నూట తొంభై ఒక్క రన్స్ కొట్టారు. ఆరు వికెట్లు పడ్డాయి. శ్రీలంకన్ బ్యాటర్స్ బాగా ఆడారు. ప్రతి వచ్చిన ప్రతి బ్యాటరు కొడుతూనే ఉన్నారు. ఈ స్కోర్ శ్రీలంకకి టీ ట్వంటీలోనే అత్యధిక స్కోరు. ఈ మ్యాచ్ మొత్తం మీద నాలుగు వందల పన్నెండు రన్స్ కొట్టారు ఈ రెండు జట్లు కలిపి. ఇదే టీ ట్వంటీలోనే రెండవ అతిపెద్ద స్కోర్. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఐదవ టీ ట్వంటీ జరుగుతుంది. ఈ మ్యాచ్ గెలితే సిరీస్ని క్లీన్ స్వీప్ చేసినట్టు అవుతుంది ఇండియా. ఓవరాల్గా ఈ మ్యాచ్లో ఇండియన్ బ్యాటర్స్ పరుగుల వరద కురిపించారు. అలాగే శ్రీలంక కూడా ధీటుగా జవాబిచ్చింది.